నమస్కారం. ముందుగా VGR news ప్రేక్షకులకి స్వాగతం.
Srivari real estate marketing private limited వారి సరికొత్త వెంచర్ ఎలైట్ గార్డెన్ సిటీ శరవేగంగా అభివృద్ధి చెందుతున్న ముత్తుకూరు రోడ్ కాకుపల్లి దగ్గర అన్ని వసతులతో ముస్తాబైన venture Elite Garden City. Hundred percent vastu, hundred percent clear documents మరియు టైటిల్ నివాస గృహముల మధ్య గల వెంచర్. మంచినీటి సౌకర్యం, ఇరువైపుల ప్లాంటేషన్ మరియు డ్రైనేజీ సౌకర్యం కలదు. ఎడ్యుకేషన్ హబ్ కు అతి దగ్గరలో గల వెంచర్. బ్యాంక్ లోన్ సౌకర్యం కలదు. ప్లాట్ కొన్న వెంటనే ఇల్లు నిర్మించుకునే సదవకాశం. బుకింగ్స్ కొరకు సంప్రదించండి. Srivari real estate marketing private limited, Sridhar's Krishna towers, మూడవ floor, Annamayya circle, mini bypass, Nellore. Phone seven eight four two eight two nine one eight six.
తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణ టీడీపీ పార్టీ కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డిపై మండిపడ్డారు. జనవరి ఒకటిన జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తానని నాలుగున్నర సంవత్సరంలో జగన్ చేసింది ఏమీ లేదన్నారు. ఇప్పుడు జగన్ రెడ్డి వదిలింది మెగా డీఎస్సీ కాదు, దగా డిఎస్సీ అంటూ మండిపడ్డారు. డిఎస్సీ పేరుతో ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని జగన్ రెడ్డి కొత్త డ్రామాకు తెరతీస్తున్నామన్నారు. నిరుద్యోగుల్ని మరోసారి వంచించడానికే జగన్ రెడ్డి సిద్ధమయ్యాడని తెలిపారు. యువతను వంచించి రాష్ట్రాన్ని నిరుద్యోగ ఆంధ్రప్రదేశ్గా జగన్మోహన్ రెడ్డి మార్చారన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
భువనేశ్వరమ్మ వెంకటగిరి నియోజకవర్గంలో కలవాయి రాపూరు ఎవరైతే చంద్రబాబు నాయుడిని ఆ రోజు జైల్లో ఉన్నప్పుడు వాళ్ళు ఆ బాధతో చనిపోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి వాళ్ళని పరామర్శించి కలవాయిలో ఒకళ్ళు, అదేవిధంగా రాపూరు మండలంలో శానాయిపాలెంలో తాటిపల్లి గ్రామంలో ఒకళ్ళు, ఇద్దరు కూడా మూడేసి లక్షల రూపాయలు చెక్కులు ఇచ్చి వాళ్ళని ఓదార్చి వెళ్ళడం జరిగింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మెగా డీఎస్సీ కాదు, దగా డిఎస్సి వదులుతున్నాడు. ఆయన పనంతా కూడా దగా చేయడమే. ఒకప్పుడు చంద్రబాబు నాయుడు పరిపాలనలో మెగా డీఎస్సీ అంటే ఎంతైతే ఖాళీలు ఉన్నాయో అంతా భర్తీ చేసేవాడు. ఈరోజు జగన్ రెడ్డి వదిలింది మెగా డీఎస్సీ కాదు, జగన్ దగా డిఎస్సి. అదేవిధంగా ఇప్పుడు యాభై వేల ఎనిమిది వందల తొంభై రెండు ఖాళీలు ఉంటే ఆయన ఆరు వేల వంద ఇస్తున్నాడు. అంటే ఎన్ని పర్సెంటేజ్ చూడండి. అదేవిధంగా డిఎస్సి పేరుతో ఎన్నికల దృష్టిలో పెట్టుకొని జగన్ రెడ్డి కొత్త డ్రామా తెరదీశారు. నిరుద్యోగుల్ని మరోసారి వంచడానికి సిద్ధమయ్యాడు సీఎం జగన్. జనవరి ఒకటిన జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తానని నాలుగున్నరేళ్లు గడిచినా చేయలే. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం రాష్ట్రంలో యాభై వేల తొమ్మిది వందల ఎనిమిది వందల తొంభై రెండు ఉపాధ్యాయ పోస్టులు ఖాళీలు ఖాళీలను గుర్తించింది. ఇప్పుడు జగన్ రెడ్డి కేవలం ఆరు వేల వంద మాత్రమే ఇస్తున్నాడు. అంటే అందులోనే ఎంత తేడా ఉందో చూస్తున్నారు. దేశవ్యాప్తంగా పదకొండు శాతం నిరుద్యోగ నిరుద్యోగులుంటే మన రాష్ట్రంలో ఇరవై నాలుగు శాతం నిరుద్యోగులు ఉన్నారు. అయితే ఈ జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు తెదేపా పాలన పెట్టుబడులు సమస్యలు వచ్చేటి. ఈరోజు జగన్ రెడ్డి పాలనలో గంజాయి వస్తుంది. గంజాయి వ్యాపారం ఎక్కడ పట్టుకున్నా బందే దొరుకుతూ ఉంది. ఎక్కడ ఏ రాష్ట్రంలో పట్టుకున్నా కానీ ఆంధ్ర రాష్ట్రం నుంచి గంజాయి వస్తుందని చెప్పనేసి చెప్తా ఉన్నారు. అంటే ఈ జగన్మోహన్ రెడ్డి కూడా షేర్ ఉందేమో అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ప్రతి దానిలో ఆయనకి పోవాల్సిందే. మనం ఎప్పుడు వినలా, సైదాపురం మండలంలో తెల్లరాయి వాళ్ళు ఎక్స్పోర్ట్ చేసుకుంటుంటే దానిలో కూడా టన్నుకి జే జే ట్యాక్స్ ఏడు వేల రూపాయలు టన్నుకి కట్టాల. అది ఉన్నప్పుడు ఈ గంజాయిలో కూడా ఎందుకు ఉండదని చెప్పనేసి అనుమానాలు వస్తున్నాయి. ఈ గంజాయిని కూడా ఎంకరేజ్ చేస్తుంది జగన్మోహన్ రెడ్డి. ఏ రాష్ట్రంలో లేనిది మన రాష్ట్రంలోనే ఉంది. ఎక్కడ పట్టుకున్నా కానీ, ఏ రాష్ట్రంలో పట్టుకున్నా కానీ అది ఆంధ్రప్రదేశ్ అని చెప్తా ఉన్నారు. అంటే ఈ ముఖ్యమంత్రికి కూడా గంజాయితో సంబంధాలు ఉన్నాయని చెప్పని తేట తెల్లగా అర్థమవుతూ ఉంది. చంద్రబాబు నాయుడు టైంలో బ్రహ్మాండంగా కొన్ని పరిశ్రమలు తెచ్చి ఉద్యోగ అవకాశాలు కల్పించాలి అనే ఉద్దేశంతోనే ఈరోజు ఆ రోజు ఆ రోజు ముప్పై రెండు వేల ఎకరాలని అమరావతి మన రాష్ట్రానికి మన రాష్ట్రానికి రాజధాని కోసం ముప్పై రెండు వేల ఎకరాలు తీసుకున్నాడు. దానిలోనే కొన్ని సమస్యలు వచ్చే విధంగా రాజధాని అన్నీ ఏర్పరిచే విధంగా ఆయన ఆలోచిస్తే ఈరోజు మూడు రాజధానుల పేరుతో ఎక్కడా రాజధాని అనేది పేరే లేదు. మళ్ళా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాతనే ఈ సీమాంధ్రకి దశ దిశ రాజధాని ఏర్పడేది కూడా ఆ రోజే. అదేవిధంగా సమస్యలు వచ్చేది కూడా ఆ రోజే, ఉద్యోగ అవకాశాలు వచ్చేది కూడా ఆ రోజే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో గంజాయి మాత్రం బ్రహ్మాండంగా దొరుకుతూ ఉంది రాష్ట్రంలో. బ్రహ్మాండంగా ఎక్స్పోర్ట్ చేస్తూ ఉన్నారు. ఏడ పట్టుకున్నా కానీ ఆంధ్రప్రదేశ్ గంజాయి.
ఇది చంద్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కూడా సత్సంబంధాలు ఉన్నాయి అనేది క్లియర్గా అర్థమవుతా ఉంది. అందుకనే ఇక్కడ ఉద్యోగ అవకాశాలు లేవు, యూత్ కూడా అది తీసుకోవడం, ఆ వ్యాపారం చేయడం తయారైపోయారు. దీనికి కారణం జగన్మోహన్ రెడ్డి. అదే ఏదైనా సమస్యలు వచ్చినట్టే ఉద్యోగ అవకాశాలు దొరికిండేటి వాళ్ళు అట్లా పోయి ఉండేవాళ్ళు. ఈరోజు ఆ పరిస్థితి లేకుండా పోయింది. కాబట్టి మళ్ళా ఈ గంజాయిని కూడా అరికట్టాలంటే టైం పడుతుంది. ఎందుకంటే ఈ జగన్మోహన్ రెడ్డి బ్రహ్మాండంగా గంజాయితో కాకినాడ ఏపీఎస్సి మూడో బెటాలియన్ మూడో బెటాలియన్ హెడ్ కానిస్టేబుల్, మరో కానిస్టేబుల్ హైదరాబాద్ పోలీసులు పోలీసులు చిక్కారు.
ముందు పెట్టుకుంటే ఏం తీయాలా?
అంటే దీనిలో క్లియర్గా అర్థమవుతుంది, పోలీసు వాళ్ళు ఈ పని చేస్తారంటే ఇది జగన్మోహన్ రెడ్డి కూడా సంబంధాలు ఉన్నాయనేది క్లియర్గా అర్థమవుతుంది.
ఎప్పుడు వస్తే అది వెనక్కి పెట్టుకోవాలి.
ఒక ఉద్యోగం చేస్తున్నటువంటి కానిస్టేబుల్ పనిచేస్తున్నాడంటే మరి ఇది జగన్మోహన్ రెడ్డి లేదని ఎలా అనుకోగలం? ఇదంతా కూడా ఆయన సత్సంబంధాలు ఉన్నాయి. అదేవిధంగా ఇదంతా కూడా కలెక్షన్ చేసి తాడేపల్లి ప్యాలెస్కి ఇట్లా మైనింగ్ కానీ, గ్రానైట్ కానీ, ఈ గంజాయి కానీ వీటన్నిటిలో కూడా వసూలు చేసి ఏ రోజుకి ఆ రోజు తాడేపల్లి ప్యాలెస్కి పోవాల్సిందే, అక్కడ రోజు లెక్క పెట్టుకోవాల్సిందే. దీనికి క్లియర్గా అర్థమవుతా ఉంది. కాబట్టి ఈ రాష్ట్రం బీభత్సంగా గంజాయికి వీటన్నిటికీ తయారు చేశాడు. దీన్ని మళ్ళా దారిలో పెట్టాలంటే చంద్రబాబు నాయుడు కూడా కొంత టైం పడుతుంది. ఎందుకంటే ఈ జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు ఇవన్నీ బ్రహ్మాండంగా ఎంకరేజ్ చేశాడు, బ్రహ్మాండంగా చేసుకున్నారు. దీన్ని అరికట్టాలంటే కూడా టైం పడుతుంది. ఖచ్చితంగా తెలుగుదేశం టైంలో అరికట్టి చదువుకునేటువంటి వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు ఇప్పించే విధంగా ఇరవై లక్షల ఉద్యోగాలు ఐదు సంవత్సరాల్లో ఇప్పిస్తామని చెప్పున్నాం. ఖచ్చితంగా నిరుద్యోగ సమస్యని పరిష్కారం చేసి ఇరవై ఇరవై లక్షల ఉద్యోగాల్ని ఇప్పిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. రెండు కూడా కలిసి కట్టుగా రేపు ఎన్నికలకు వెళ్తా ఉన్నాం. మరి ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఈ రెండు పార్టీలు కలిసి ఈ రాష్ట్రానికి దిశ దశ ఏర్పరుస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.